ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మొదటిగా ఆ మహాగణపతిని పూజిస్తాము. విఘ్నాలకు అధిపతి ఆ విఘ్నేశ్వరుడు. అటువంటి ఆ మహాగణపతినికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. కొన్ని ఆలయాలు రాజులు ప్రతిష్ఠిస్తే మరికొన్ని ఆలయాలు స్వయంభూగా వెలిశాయి. ఇంకొన్ని ఆలయాలు మహర్షులు ప్రతిష్ఠించారు. అటువంటి ఈనాటి ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ఆధ్యాత్మిక గురువు అయినటువంటి సామవేదం షణ్ముఖ శర్మ గారిచే ఈ ఆలయం ప్రతిష్ఠింపబడింది. అటువంటి అద్భుతమైన మహాశక్తివంతమైన ఆలయమే శ్రీ వల్లభ గణపతి స్వామివారి ఆలయం. ఎందరో జీవితాలలో వెలుగులు నింపిన ఈ ఆలయ విశేషాలేమిటో, అసలు ఈ ఆలయం ఎక్కడ కొలువై ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఈ ఆలయం Andra Pradesh లోని Rajamandry దగ్గరలో ఉన్నటువంటి konthamuru లో ఉంది. ఈ ఆలయంలో స్వామివారు పది భుజాలతో వల్లభ మహాగణపతిగా కొలువై ఉన్నారు. ఎన్నో విశేషాలు కలిగిన ఈ ఆలయాన్ని ప్రముఖ ప్రవచనకర్త అయినటువంటి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు ప్రతిష్ఠించారు. ఈయన ప్రవచనాలు ఎంత అద్భుతంగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. ఎందరినో ఆధ్యాత్మిక మార్గంలో నడిపించిన మహర్షి గురువుగారైనటువంటి సామవేదం గారు ఈ ప్రాంతంలో తన గృహం నిర్మించుకోవాలని అనుకున్నప్పుడు గణపతి కలలో కనిపించి తనకు గుడి కట్టించాలని చెప్పారట. అప్పుడు గురువుగారు వాస్తుశిల్పి, ఎన్నో ఆలయాల సృష్టికర్త అయిన గణపతి స్థపతి గారిచే అద్భుతమైన వల్లభ మహాగణపతి ఆలయాన్ని నిర్మించారు. ఎంతో శక్తివంతమైన ఈ గణపతిని ఆలయం ఎందరో భక్తుల కోరికలను నెరవేర్చిన అభీష్ట గణపతిగా, వల్లభ గణపతిగా కొలువై ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవలసినది ఇరవై ఒక్క ప్రదక్షిణలు. భక్తులు భక్తి శ్రద్ధలతో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి ధర్మబద్ధమైన ఏ కోరికనైనా కోరుకుంటే తప్పక నెరవేరుతుంది. అదేవిధంగా సంతానం లేని వారికి కూడా స్వామివారు సంతానాన్ని ప్రసాదిస్తారు. ఆలయంలోకి అడుగు పెట్టగానే ఎంతో ప్రశాంతతతో ఉంటుంది. ధ్యానం చేసుకునే వారి మనస్సు సులభంగా లగ్నమవుతుంది. గురువుగారైనటువంటి సామవేదం గారు కూడా ఖాళీ దొరికినప్పుడల్లా ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకుంటారట. అంతటి మహిమాన్వితమైన ఆలయం ఈ శ్రీ వల్లభ మహాగణపతి స్వామివారి ఆలయం. అదేవిధంగా మొక్కల పురాణంలో చెప్పబడిన ముప్పై రెండు గణపతులలో ముఖ్యమైన పదహారు గణపతులను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ పదహారు గణపతులలో ముఖ్యమైన గణపతియే మన గర్భగుడిలో ఉన్నటువంటి వల్లభ గణపతి స్వామివారు. అదేవిధంగా పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయం కూడా కొలువై ఉంది. ఈ ఆలయానికి ఈయనే క్షేత్రపాలకుడు. ఇంకొక ముఖ్యమైన ఆలయం గుడి ప్రక్కనే ఉన్నటువంటి చింతామణి ద్వీపము. ఇక్కడ గణపతి యంత్రములో కల్పవృక్షము క్రింద వల్లభ సమేత గణపతి వారు దర్శనమిస్తారు.
అనేక రూపాల గణపతులతో ఈ ఆలయం మనకు దర్శనమిస్తుంది. మరొక విశేషం ఏమిటంటే ముప్పై మూడు కోట్ల రామనామాలు రాసిన పత్రాలతో నిక్షిప్తం చేసిన భాండాగారంపై శ్రీ సీతారామచంద్ర వారిని ప్రతిష్ఠించారు. యాగశాల, పరమ పవిత్రమైన గోశాల కూడా మనం దర్శించవచ్చు. ఈ ఆలయాన్ని ఎంతో పరిశుభ్రంగా, ఎంతో పవిత్రంగా ఈ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయంలో శాస్త్రబద్ధమైన నియమాలు ఉంటాయి. వాటికి లోబడే మనం స్వామివారిని దర్శించాల్సి ఉంటుంది. స్త్రీలు జుట్ట విరబోసుకుని ప్రదక్షిణ చేయకూడదు. నిశ్శబ్దాన్ని పాటించాలి. స్వామివారి మంత్రం తప్ప వేరొకటి మాట్లాడకూడదు. ఆలయంలో ఎటువంటి స్పెషల్ దర్శనాలు ఉండవు. అందరూ సమానమే. ఈ ఆలయంలో హుండీ కూడా ఉండదు. అదేవిధంగా సెల్ ఫోన్లు సైలెంట్ మోడ్లో పెట్టుకోవాలి. ఈ ఆలయంలో ఫోటోలు, వీడియోలు తీయనివ్వరు. ఎంతో శక్తివంతమైన ఈ ఆలయాన్ని దర్శించి తరించి ఆ వల్లభ గణపతిని అనుగ్రహాన్ని పొందుదాం.